మెగాస్టార్ గురువు సడన్ గా గ్లోబల్ స్టార్ Ram Charan కి తాతగా మారితే ఎలా ఉంటుంది? అదే ఇప్పుడు జరగబోతుంది. గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ పూర్తి కావస్తోంది. బుచ్చిబాబు డైరెక్షన్ లో చరణ్ సినిమా జూన్ నుంచి రెగ్యులర్ గా షూటింగ్ జరుపుకోబోతుంది. అందులోనే బాలీవుడ్ బడా స్టార్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. తాత మనవడి సాహసాల ప్రయాణంగా ఈ సినిమా తెరకెక్కబోతుందని తెలుస్తోంది. ఇంతకీ చరణ్ తాత ఎవరు? Take a look.
Global star Ram Charan Buchibabu Sana plan చేసిన మూవీ జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకుంటుంది. ఈలోగా గేమ్ చేంజర్ పెండింగ్ షూటింగ్ పూర్తి చేస్తాడు చరణ్. అంతవరకు అంతా క్లియర్గానే ఉంది. ఇప్పుడు కొత్తగా యాడ్ అయిన విషయం ఏంటంటే బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్ తనే ఇప్పుడు చరణ్ తాతగా కనిపించబోతున్నాడు. సూర్యనారాయణ ప్రతాప్ పాత్ర చేయబోతున్నాడు. ఇది బుచ్చిబాబు సనా అమితాబ్కి నెరేట్ చేసిన స్టోరీ. అలానే పాత్ర తాలూకు బయటికి లీకైన అంశం. అదే పాత్ర నుంచుతారా లేక పాత్ర పేరు మార్చుతారా సినిమా మొదలై పూర్తయ్యాక వస్తే కానీ చెప్పలేం. కాకపోతే స్వతంత్రం రాకముందు ఓ వెయిట్ లిఫ్టింగ్తో దేశానికి మెడల్ తెచ్చే ఓ స్పోర్ట్స్ పర్సన్గా Ram Charan కనిపించబోతున్నాడు. శ్రీకాకుళానికి చెందిన కోడి రామమూర్తి రియల్ స్టోరీ ప్రేరణతోనే ఈ సినిమా తెరకెక్కబోతోందట. వర్కింగ్ టైటిల్గా పెద్ది అనుకున్నారు. అయితే దంగల్తో తండ్రి తన లక్ష్యాన్ని కూతుళ్ల ద్వారా సాధించినట్లు ఓ తాత తన డ్రీమ్ని మనవడి ద్వారా సాధించడమే కథని తెలుస్తోంది. ఇక సైరాలో చిరు గురువుగా కనిపించిన అమితాబ్ బచ్చన్ ఇలా ఈ మూవీలో చరణ్ తాతగా కనిపించడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది.